రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం.
అందరికీ నమస్కారం, నేను మీ kadali lakshman kumar. ఈరోజు ఈ వీడియోలో నాగార్జున సాగర్ డ్యాము, ఇక్కడ పవర్ ప్లాంట్ అన్నమాట, Hydel power plant మనం ఈ వీడియోలో అయితే చూడబోతున్నాం. ఇదైతే చాలా అంటే చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ కనిపించేది అంతా కూడా నాగార్జున సాగర్ డ్యామ్.
నీటి నుంచి కరెంట్ ఎలా తయారు చేస్తారనేది మనం ఈ వీడియోలో అయితే చూద్దాం. చాలామందికి నీటి నుంచి కరెంట్ ఎలా తయారు చేస్తారు అనేది ఒక క్వశ్చన్ మార్క్గా ఉంటుంది. అంతేకాకుండా కొంతమందికి చాలా డిఫరెంట్ ఐడియాలు కూడా వస్తూ ఉంటాయి. దాన్ని ఒక ఎగ్జాంపుల్ చూసి తర్వాత మనం వీడియోలోకి వెళ్దాం.
మన కరెంట్ తయారు చేద్దాం.
ఎలా తయారు చేస్తావా?
ఏముంది, పాలు పెరుగు వస్తే పెరుగు అవుతుంది, నీళ్ళు కరెంట్ వస్తే కరెంట్ అవదా?
అచ్చ బాబోయ్, పదరా తయారు చేద్దాం.
ఈ దెబ్బతో మన ఏంటో అందరికీ తెలియదు.
రెడీ? రెడీయా?
Ready, switch on.
ఒరే పట్టిగా, కరెంటు తోడిపోయి ఉంటుందంటావా?
చూద్దాం, కంగారు పడుకో. నాకు మాత్రం ఏం తెలుసు, ఇదే ఫస్ట్ టైం కదా.
ముందు వీడియోలో చూసినట్టు ఈ రకంగా ఇందులో కరెంట్ వేస్తే కరెంట్ తయారవుతుంది, కానీ జనాలు అయితే పోతారు. కాబట్టి వాస్తవంగా ఈ నీటి నుంచి కరెంట్ ఏ రకంగా తయారైంది అనేది మనం ఇప్పుడైతే చూడబోతున్నాం. పైన మనం ప్రాజెక్ట్లో చూసిన వాటరు ఇప్పుడు మనం ఉన్న ప్రాంతం నుంచి, అంటే ఈ కనిపిస్తున్న గ్రాసు, ఈ స్లాబ్, ఈ కింద నుంచి అయితే అండర్ గ్రౌండ్లో నుంచి వాటర్ అయితే పవర్ ప్లాంట్లోకి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఈ చూస్తున్న పవర్ ప్లాంట్ లోపల కరెంటు తయారయ్యి ఇక్కడ నుంచి నీళ్ళు అయితే బయటకు అయితే వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇదంతా కూడా కరెంటు తయారైన తర్వాత ఆ నీళ్లు కాలువ ద్వారా ఇంకా పంట కాలువలకి, చెరువులకి ఆ రకంగా జనాలు తాగడానికి వెళ్ళిపోతుంది. కానీ దీనివల్ల ఇందులో కలుషితం కానీ అటువంటి ఏమీ ఉండదు. దీంట్లో వచ్చే మార్పు కూడా ఏమి ఉండదు. జస్ట్ టర్బన్ మాత్రమే తిరుగుతూ ఉంటుంది లోపల. కాబట్టి నీళ్ళ వల్ల అయితే ఇబ్బంది అయితే ఉండదు. ఇప్పుడు మనం నీళ్ళు వెళ్తాం చూసాం కదా, ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా టర్బన్స్, జనరేటర్స్ అనుకోవచ్చు, టర్బన్స్ అనుకోవచ్చు. ఇది మనం పైన అయితే చూస్తాం. ఇక్కడ కిందకి వెళ్ళి ఇవి ఎలా తిరుగుతాయి అంటే కూడా మనం చూడవచ్చు. ఇవి తిరగడం వల్లనే కరెంట్ అనేది ఉత్పత్తి అవుతుంది. అన్ని చోట్ల దైవబలం కావాలి కాబట్టి ఇక్కడ కూడా మనం దేవుడి పటాలు అయితే మనం చూడవచ్చు. ఇది ఒక యూనిట్. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఈ సాఫ్ట్ తిరగడం వల్ల పైన టర్బన్ అనేది తిరుగుతుంది. దాని ద్వారా కరెంట్ అయితే మనకి ఉత్పత్తి అయితే జరుగుతుంది. ఇది నేనైతే సౌండ్ అయితే మ్యూట్లో పెట్టాను. అది అసలు ఎలా సౌండ్ వస్తుంది అనేది కూడా మనం చూడొచ్చు. ఎందుకంటే తిరిగినప్పుడు సౌండ్ ఎట్లా ఉంటుంది అనేది కూడా ఒక ఐడియా కోసం ఇప్పుడైతే పెట్టాను. ఈ రకంగా అయితే సాఫ్ట్ తిరుగుతున్నప్పుడు సౌండ్ అయితే వస్తుంది. ఈ సాఫ్ట్ పైన ఉన్న జనరేటర్ని తిప్పడం అయితే జరుగుతుంది. దాని ద్వారా కరెంట్ అనేది ఉత్పత్తి జరుగుతుంది. ఇంకా ఒక జనరేటర్తోనే కాకుండా ఇతర కంప్రెసర్ హౌస్ కావచ్చు, ఇంకా దీనికి ఒక కరెంటు తయారవ్వాలంటే ఒక టర్బన్తోనే కాకుండా ఇంకా ఇతర పరికరాలు ఇవన్నీ కూడా మనకి ఈ ఏరియాలో అయితే మనం చూడవచ్చు. ఇక్కడ జనరేటర్ వర్టికల్గా ఉంటుంది. మామూలుగా అన్ని చోట్ల జనరేటర్ హారిజాంటల్గా ఉంటుంది, అంటే నేలకు సమాంతరంగా ఉండేది హారిజాంటల్ అండ్ నిటారుగా ఉండేది వర్టికల్. కాబట్టి దీని స్పీడ్ కూడా కొంచెం తక్కువ అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే కోల్తో అంటే బొగ్గుతో తయారయ్యేది వేరేగా ఉంటుంది, ఇక్కడ నీటితో తయారయ్యేదానికి కొంచెం స్పీడ్ అనేది తక్కువ ఉంటుంది. కాబట్టి తక్కువ సామర్థ్యం అనేది నీటితో తయారు చేసే యూనిట్ అయితే కలిగి ఉంటుంది. ఇక్కడ నుంచి తయారైనంత కూడా ఈ రకంగా గ్రిడ్కి అయితే చేరుకుంటుంది. గ్రిడ్కి చేరుకున్న తర్వాత సబ్స్టేషన్ల ద్వారా మన ఇళ్ళకైతే వచ్చి చేరుతుంది. కొంతమంది అనుకోవచ్చు ఇక్కడ ఈ ప్రాజెక్ట్ గేట్లు ఎత్తినప్పుడు నీళ్ళు వస్తాయి కదా, వాటి ద్వారా కూడా కరెంట్ తయారవుతుందని చెప్పని అనుకోవచ్చు. కానీ ఆ నీటి ద్వారా కరెంట్ అయితే తయారవదు. కింద ఉన్న ప్రాజెక్టులోకి లేదంటే సముద్రంలోకి నీళ్ళు అయితే వెళ్ళిపోతాయి. కేవలం ఇక్కడ మనకు కనిపిస్తుంది ఒక తెలంగాణ పవర్ హౌస్. ఈ పవర్ హౌస్లోకి నీళ్లు వచ్చిన తర్వాత ఈ నీళ్లు ఎడమ కుడి కాలువల్లోకి అయితే వెళ్ళిపోతాయి అన్నమాట. అంటే కాలువల్లోకి రిలీజ్ చేసిన వాటర్ నుంచి మాత్రమే విద్యుత్ అనేది ఉత్పత్తి అయితే జరుగుతుంది. ఇందులో కూడా రెండు రకాలు ఉంటాయి. పవర్ ప్లాంట్ గుండా నీరు వస్తే దాని నుంచి కరెంట్ తయారవుతుంది. అది కాకుండా నేరుగా కాలువ గుండా ఇప్పుడు కనిపించేది నేరుగా కాలువలోకి అయితే ప్రాజెక్ట్ నుంచి నీళ్ళు వస్తున్నాయి. ఈ నీటి నుంచి కరెంట్ అయితే తయారవదు. ఇది పవర్ ప్లాంట్, ఇది నార్మల్ కెనాల్. ఇది ఇక్కడ మనం నెహ్రూ గారి విగ్రహం అయితే చూడవచ్చు. ఈ ప్రాజెక్ట్ నిర్మాణం జరుపుకున్నప్పుడు నెహ్రూ గారు కూడా ఇక్కడ సందర్శించడం అయితే జరిగింది. ఆ ఫోటోలు కూడా మనకి ఇక్కడ గ్యాలరీస్లో అయితే ఉంటాయి. ఈ రకంగా అయితే ఇక్కడ నీటితో కరెంట్ అయితే ఉత్పత్తి అయితే జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం.